స్పీకర్ గారు వ్యవహరించిన తీరు చాలా బాధాకరం. ఇవాళ స్వయంగా స్పీకర్ గారే, అయ్యా మా ప్రతిపక్షాల గొంతు నొక్కకండి, మాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి అని చెప్పి మా డిప్యూటీ లీడర్లు వేడుకున్నా సరే, మీరు ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తే మీకు మైక్ ఇవ్వము అని స్వయంగా స్పీకర్ గారే చెప్పిన తర్వాత మాకు దిక్కెవరిగా ప్రతిపక్షాలకు మరి ఎక్కడ చెప్పుకోవాలి మేము? అంటే అసెంబ్లీ చరిత్రలో, పార్లమెంటరీ చరిత్రలో ఒక క్వశ్చన్ అవర్ మీద గంటసేపు సమాధానం చెప్పే మిషతో గంటసేపు అడ్డగోలు మాటలు మాట్లాడి తమటికి ఎక్కడ జరగలేదు. గంటసేపు ఆయన మాట్లాడిందల్లా కేసీఆర్ గారి మీద విషం చిమ్మడం, కేసీఆర్ గారి చావు కోరుకోవడం, అట్లాగే హరీష్ రావు గారి మీద బాడీ షేమింగ్ చేయడం, ఇద్దప్ప ఈ గంటలో ఆయన చేసిందేం లేదు. అసెంబ్లీని అసెంబ్లీగా వాడండి, మేము వస్తాం. అసెంబ్లీని గాంధీ భవన్ లాగా వాడి మీ ఇష్టం వచ్చినట్టు రొట్టెవాగుడు వాగితే మేము రాము అని చెప్తున్నాం.